ఓ రండి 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 సార్, కూర్చోండి సార్, కూర్చోండి.
రండి కూర్చోండి సార్. ఆహా, ఆ రోజు గెటౌట్ అన్న ఈ నోటితోనే మర్యాద. ఏమైనా మంగళాదేవి మహిమండి. చాయ్ మంగళాదేవి. ఆగండి సార్. ఏమిటి సార్ తమరు కూర్చోబోతున్నారా?
అవునండి.
ఏ నేరస్తున్నైనా కోర్టులో కూర్చోబెట్టి విచారణ చేశారా సార్ మీ అనుభవంలో?
What do you mean?
అర్థం కాలేదా? చేతులు కట్టుకు నిలబడి సమాధానం చెప్పండి అంటూ.
This is too much.
ఏది sir too much? Main line లో ఒక రైలు ఉండగానే లూప్ లైన్ లో ఇంకో రైలు మీద తెరగా సవారీ చేశారే మీరు, అది టూ మచ్ కదా? అరే నిలబడవయ్యా. నిడదవోల్లో వకీలుగా ఉంటూ కోర్టులో కేసులు లేనప్పుడల్లా కేసుందని పెళ్లంతో బుకాయించి కొవ్వూరు బస్సు ఎక్కేసి మంగళాదేవి కేసు పరిశీలించారా మీరు, అది టూ మచ్ కదా? అరే నిలబడవయ్యా. గర్భిణీ కూతుర్ని పుట్టింటికి పంపించేశామని మా మీద గంగవెర్రలు ఎత్తిపోయే జస్టిస్ శివసుబ్రహ్మణ్యం. మంగళాదేవితో మూడు సంవత్సరాలు జాలీగా గడిపి ఆమె మూడో నెల గర్భిణీ అని తెలియగానే ఎవరికి చెప్పకుండా ఆమెను ఒంటరిదాన్ని చేసి పారిపోయి వచ్చావే, అది టూ మచ్ కదా? ఇది కాక త్రీ మచ్చి ఫోర్ మచ్చి కూడా మీకున్నాయా జస్టిస్ శివసుబ్రహ్మణ్యం?
No no, ఇదంతా కట్టుకథ. నా మీద మీకు ఎవరో అబద్ధం చెప్పారు.
అలాగా?
అవును.
మీరే తప్పు చేయలేదా?
లేదు.
ఓహో. అమ్మా ప్రియా, ప్రియా ఇలా రామ్మా. వీరేనమ్మా మహాఘనత వహించిన శ్రీ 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 శివసుబ్రహ్మణ్యం గారు. ఆ ఈవిడే సార్ మీరు ఆ రోజుల్లో నాటి వదిలేసిన మొక్క షుర్వా కమ్మి చేసుకుని కన్నీటి పువ్వులు పూస్తోంది.
మా అమ్మాయి లాగానే ఉంది.
<laughs> విత్తు ఒకటి వేస్తే చెట్టు ఇంకోటి మొలుస్తుందా సార్?
దేఖోజీ, ఈవిడే మా అమ్మ. పక్కన ఉన్న ఆయన మా అమ్మకి తాళి కట్టని భర్త.
బాగున్నావా అమ్మా?
ఇరవై సంవత్సరాలు ముందు అడగవలసిన ప్రశ్న ఇప్పుడు అడుగుతున్నారా? Very good father, very great affection.
అవును, లేటుగానే అడుగుతున్నాను. మంగళాదేవి ఇప్పుడు ఎక్కడుంది?
ఆవిడ కూడా లేటే, late Mangaladevi.
Oh, I'm very sorry.
I'm very happy sir. ఏమైనా చాలా కాలం తర్వాత తండ్రి కూతుళ్ళు ఇద్దరు కలుసుకున్నారు, మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. మీ మధ్యన ఎందుకు వెళ్ళొస్తాను సార్.
Ramakrishna గారు ఎక్కడికండి? మరి ఈ అమ్మాయి?
అదేమిటి సార్, ఈ అమ్మాయి మీ అమ్మాయి మీ ఇంట్లో ఉంటుంది, కానీ మా ఇంట్లో ఉండాల్సిన మా భానును మాత్రం మా ఇంటికి పంపించేయండి.
రామకృష్ణ గారు క్షమించండి, ఇది నలుగురికి తెలిస్తే మర్యాదగా ఉండదు. ఈ అమ్మాయికి పెళ్ళయిందా?
నాకు నిత్య కళ్యాణం ఆకలైన వాళ్లకు ఎర్ర దీపాల నీడల్లో వడ్డించిన విస్తరి నా జీవితం.
అంటే వేశ్య.
మీరు కన్నా వేశ్య సార్, మీరు దేశానికి ప్రసాదించిన వేశ్య.
సరే, మీకెంత డబ్బు కావాలో చెప్పండి.
డబ్బా?
Very good. ఎంత ఇస్తారు సార్?
ఇరవై వేలు.
సార్, ముక్కు మొహం తెలియని నేను ముప్పై వేలు ఇచ్చుకున్నాను సార్. కన్న తండ్రి కదా మీరు, కరెక్ట్గా బేరం చెప్పండి సార్.
సరే, మీకెంత కావాలో చెప్పండి.
ఒక్క మాట, ఒకే ఒక్క మాట, బహిరంగంగా ఊరందరి ముందు ఈ ప్రియ మీ కూతురని అంగీకరించాలి.
ఈయనతో మనకెందుకు బేరాలు? మనం దశరథరామి గారింటికి వెళ్ళి మాట్లాడదాం, పదండి.
చూడమ్మా, నా బిడ్డ భాను జీవితం నాశనం చేయి
నేను కూడా మీ బిడ్డనే కదా సార్.
కావచ్చు, కానీ నేను ఈ ఊళ్ళో పేరు మోసిన జడ్జిని. నా పరువు సంగతి ఆలోచించు.
పేరు మోసిన జడ్జి గారు, మీ పేరు కాపాడుకునే అవకాశం మీకు ఇచ్చాను, మీరు వీలు కాదంటున్నారు కదా. Very good. నాలుగు గోడల మధ్య న్యాయ నిర్ణయాలు చేసే మీ తప్పును నాలుగు రోడ్ల మధ్య నిలబెట్టి లోకం చేత తీర్పు చెప్పిస్తాను. ఊరికి ఉపదేశం చేసే మీ బతుకు గురివిందగింజ బతుకని మీ కన్న బిడ్డల చేత చెప్పిస్తాను. అప్పుడు ఒప్పుకుందరు కానీ మీ తప్పు. మీరు చేసిన ఒక హీనమైన పని వల్ల మీ ఇద్దరు బిడ్డలు ఎంత నష్టపోయారో మీకే తెలిసేట్ చేస్తాను. అప్పుడు అప్పుడు ఒప్పుకుందరు కానీ మీ తప్పు. అంతవరకు సెలవు. పదమ్మా ప్రియ, మీరు ఆలోచించుకోవడానికి ఎంత టైం కావాల్సిన టైం తీసుకోండి, మరేం పర్వాలేదు. తప్పు చేయడం కాదు సార్ తప్పు, ఆ తప్పును కప్పుచ్చుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారే అది అది సార్ తప్పు. పదమ్మా.
సార్, కన్న తండ్రిని మొదటిసారి చూసిన జ్ఞాపకంగా మిమ్మల్ని ఒక్కసారి మనసారా కౌగులించుకుని ఏడవాళ్ళుంది, అనుమతిస్తారా?
ఈ అమ్మాయి మిమ్మల్ని కావలించుకుంది ప్రేమతో అనుకున్నారా? కాదండి, మీకు అసలు వెన్నెముకుందో లేదో అని కాస్త తడివి చూసింది అంతే. పదమ్మా.
దీనికంతటికీ కారణం మా నాన్నే అన్నమాట.
నువ్వు బాధపడకమ్మా, నీ సమస్యకి నీ అక్క సమస్యకి ఓ పరిష్కారం తప్పక దొరుకుతుంది. ఆ మన జడ్జి గారు మనసు మార్చుకొచ్చినట్టున్నారమ్మా. రే నువ్వు వెళ్ళి తలుపు తీరా.
భాను,
అవునండి.
నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావమ్మా?
మీరు చెల్లిని తీసుకొచ్చి నాన్నగారితో మాట్లాడిందంతా విన్నాను.
ఆడది పొరపాటు చేస్తే కాళ్ళ మీద పడుతుంది. నీ గురించి నిజం తెలిసాక నీ కాళ్ళ మీద పడతాను కూడా నాకు అభ్యంతరం లేదు. ఇప్పుడు నేను గర్వంగా మా ఇంటికి తీసుకెళ్తాను, పద.
నీ నిజాలకు ఎవరికీ అక్కర్లేదురా. ఎవడో చెప్పిన అబద్ధం విని ఏ తప్పు చేయని నీ భార్యను వీధిలో గెంటిన కుటుంబం రాది. అలాంటిది ఈమె చెల్లెలు నిజంగానే నీతి తప్పిందని తెలిస్తే I'm sorry అమ్మా, మీ ఇద్దరిని నిలువున నరికినా నరికేస్తాడు మీ నాన్న. ఇవాళ పబ్బం గడిచింది కదా అని మీరు ఆ ఇంట్లో కాలు పెట్టినా ఈ నిజం ఎప్పటికైనా మీ పీకల మీద కత్తి అవుతుంది, నా గుండెల్లో కోత అవుతుంది.
నా వల్ల నా అక్కకి అన్యాయం జరగనివ్వనండి. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
<laughs> అన్యాయం అన్యాయం నువ్వు వెళ్ళడం వల్ల జరగకుండా పోదమ్మా. నిన్ను, నీ పరిస్థితిని, నీకు జరిగిన అన్యాయాన్ని అక్కడ మా వాళ్ళు అర్థం చేసుకోవాలి. అప్పుడు నువ్వు క్షేమం, నీ వల్ల మా కోడలికి క్షేమం.
ఇప్పుడు ఏం చేస్తానంటావు బాబాయ్?
మడికట్టు కూర్చున్న మన వాళ్ళకి ఈ ప్రియ చేత వాతలు పెట్టిస్తా.
అంటే?
అంటే ఈ క్షణం నుంచి ఈ ప్రియ స్థానంలోకి నువ్వు వెళతావు, నీ స్థానంలోకి ఈ ప్రియ వెళుతుంది.
అమ్మో,
<laughs> ఇదే డబల్ యాక్షన్ స్టోరీ రా అబ్బాయి. అలనాడు శ్రీకృష్ణుడంతటి వాడికే లౌక్యాన్ని ప్రయోగించక తప్పలేదురా. మన రెండు కుటుంబాలు మనశ్శాంతితో ఉండాలంటే ఈ భాను ఆ ప్రియగా మారి మన ఇంటికి పిడుగులాగా వచ్చి తనకి అవమానం చేసిన వాళ్ళందరినీ ప్రత్యేకంగా చెప్పు తీసి కొడుతుంది. అది పార్ట్ వన్. ఆ ప్రియ ఈ భానుగా మారి తనింటికే వెళ్ళి తనకి అన్యాయం చేసిన తండ్రి గారిని రాసి రంపాన పెట్టి అతని పశ్చాత్తాపాన్ని కళ్ళారా చూసి ఆనందిస్తుంది. అది పార్ట్ టూ. అమ్మా వేషాలు మార్చండి. ఇహ నుంచి మా ఇంట్లో కురుక్షేత్రం, మీ ఇంట్లో లంకాదహనం ప్రారంభమవుతుంది. మీ ఇద్దరి పట్టాభిషేకంతోనే ఈ ramayanam lo bhagavatam ముగింపుకొస్తుంది. మార్చండి అమ్మా.
ఏ నాన్నా, గతం తలుచుకుని బాధపడుతున్నారా? అదే నాన్నా, నాకు జరిగిన గతం.
అవునమ్మా.
నాన్నా, మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళి రాకూడదు?
అలాగేనమ్మా, నాకు కూడా గాలి మార్పు అవసరం అనిపిస్తోంది. ఏమ్మా, నువ్వు కూడా నాతో వస్తావా?
నీతో నీ కూతురు కూడా రావాలంటావా?
అవునమ్మా.
సరే వస్తాను.
భానుగా వాళ్ళ ఇంటికి వెళ్ళింది, ఇప్పుడు భానుని మన ఇంటికి తీసుకెళ్ళొచ్చుగా.
ఆగరా, అక్కడ ప్రియ ఈ పాటికి లంకాదహనం ప్రారంభించి ఉంటుంది. ఇక్కడ మన ఇంట్లో కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభం కావాలంటే మాటలా, దానికి ఒక పెద్ద ప్లాన్ ఉంది.
అంటే
పండితారాధ్యులు దశరథరామయ్య గారు మీరేనా?
నమస్కారం సార్.
నమస్కారం.
ఈ ఫోటోలోని అమ్మాయి మీ కుటుంబంలోని మనిషేనా?
అవును. ఏ?
I'm sorry, ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఇదిగోనండి, ఆమె చనిపోయినప్పుడు కట్టుకున్న నగలు, బట్టలు ఇవన్నీ మీకు ముట్టినట్టు సంతకం చేయండి. ఆమె ఆత్మహత్యకు కారణం ఎవరు? ఆమె లెటర్లో రాసింది ఎవరు కారణం కాదని. ఆమె ఎవరో తెలియక వారం రోజుల వరకు మర్ఫీలో ఉంచి బాడీ నిన్ననే దహనం చేశాం ప్లాన్ ప్రకారం, రూల్ ప్రకారం. వెళ్ళొస్తాం సార్.
ఒరే అవధానులు గారు మరీ మరీ చెప్పారే ఆ లాస్ట్ డైలాగ్, అది మర్చిపోయావా?
అరే మరి బాగా గుర్తు చేసావురా. సార్, ఈ ఫైల్ క్లోజ్ చేస్తున్నాం. మేము ఈ విషయం ఇక ఎప్పుడు మీ ఇంటికి రాము. మీరు పోలీస్ స్టేషన్ రానక్కర్లేదు. జరిగింది ఒక పీడకలుగా మర్చిపోండి. వెళ్ళొస్తాం సార్.
శ్రీరామచంద్ర ప్రభు.
రెండు వందల రూపాయలయ్యా చాలా
సరిపోతుందా? స్టేజీ మీద వేషాలు వేస్తే చేతి సోరే కదా సార్. ఇలాంటి నాటకాలు ఆడితే థ్రిల్లుకు థ్రిల్లు, డబ్బుకు డబ్బు. తరచు ఇలాంటి వేషాలు ఇప్పించండి సార్.
మీకు పుణ్యం ఉంటుంది.
ఆ పుణ్యం ఉంటుందయ్యా. కానీ ఇప్పుడు మీరు చేసిన పని చట్టవిరుద్ధం తెలుసా? ఈ విషయం తెలిస్తే నిజం పోలీసులు వచ్చి section I P C four hundred twenty కింద మిమ్మల్ని బొక్కలో తోస్తారు.
అయ్య బాబాయ్, సార్ సార్ ఇప్పుడే ఆ ఇంటికి వెళ్ళి నిజం చెప్పేస్తాం సార్.
అప్పుడు వాళ్లే మిమ్మల్ని చావుగొట్టి చెవులు మూస్తారు, పోలీసులు అక్కర్లేకుండా.
అయ్య బాబాయ్,
అందుచేత మీరెప్పుడూ ఆ ఇంటి చాలికి పోకూడదు, నాకంటి కనిపించకూడదు, ఎవరితోనూ ఈ విషయం నోరు జారకూడదు, ఓ పీడకల్లా మర్చిపోవాలి. లేకపోతే సెక్షన్
ఐపీసీ
ఫోర్ ట్వంటీ.
అబ్బా కరెక్టే. అమ్మా భాను, చట్టం కట్టుదిట్టం అయిపోయిందమ్మా, నేరస్తులు ఇప్పుడే పారిపోయారు. ఇంక రేపు ఉదయమే శ్రీమాన్ పండితారాధ్యుల దశరథరామయ్య గారి ఇంట్లో కురుక్షేత్ర మహాసంగ్రామం ప్రారంభం కాబోతోంది. రే రామకృష్ణ, బెస్ట్ ఆఫ్ లక్ రా.
నువ్వు మరణించి దేవతవయ్యావు. బ్రతికినన్నాళ్ళు ఎంత హీనమైన పనులు చేసినా పోతూ పోతూ నీ చావుకు ఎవరూ కారణం కాదని రాసిపోయావు. చాలా కృతజ్ఞతలు. మీరంతా వినండి. ఈ ఇంట్లో ఒక పెద్ద తుఫాను వెలిసిపోయింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ ఇంటి నాలుగు గోడలు దాటి బయటికి పోనివ్వమని ప్రమాణాలు చేయండి.
కుడికాలు ముందు పెట్టమ్మా, కుడికాలు. అన్నయ్య, ఈవిడ మిస్ ప్రియ. ప్రియ, ఈయన మా అన్నగారు. నమస్కారం పెట్టేమ్మా.
అచ్చా, glad to meet you mister Dasaratha Ramaiah.
నాన్న, నేను బాబాయ్ మద్రాసు వెళ్ళి అమ్మాయిని వెతికి తీసుకొచ్చాం.
అంటే వదిన వేరు, ఈవిడ వేరా?
నీకు ఈ సందేహం ఆ రోజే వచ్చుంటే ఇన్ని సమస్యలు వచ్చావు కదరా బడవరాస్కెల్.
బాబాయ్, మామయ్య గారింటికి వెళ్ళి భాను తీసుకొస్తాను.
రాంబాబు, నీకు దుర్వార్త చెప్పవలసినందుకు బాధపడుతున్నాను.
ఏమిటి నాన్న?
అయ్యో, నా భానుకేమైంది?
ఆత్మహత్య చేసుకుంది.
భాను తమ్ముడు, నా భాను, బుజ్జి భాను, భాను బుజ్జి, మేమే నీ ముసురు పోసుకున్నావు, మేమే నీ చేతులారా చంపుకున్నావు. మమ్మల్ని క్షమించు భాను, మమ్మల్ని క్షమించు.
అమ్మా, వీడు యాక్టింగ్ లో బాగా ఇంప్రూవ్ చేశాడే. అమ్మా భాను, అమ్మా భాను, ఎంత తొందరపడ్డావు అమ్మా. పడితే పడ్డావు, మా అన్నయ్యని కుటుంబాన్ని క్షమించమ్మా. ఏమిట్రా బొత్తిగా కన్నీళ్ళు రావటం లేదు. అమ్మా భాను, మేమంతా పసిపాపలు, మమ్మల్ని కాపాడు తల్లి, కాపాడు.
నా నా భాను చావలేదు, నా భానుకు చావు లేదు. ఎవరు ఎవరు నా భాను ఫోటోకి దండ వేసింది? ఎవరు? నువ్వా బాబాయ్?
ఎవరో పిచ్చివాళ్ళు వేసుంటారా, ఇంకా ఆపరా నీ దండెడుపు.
ఓ భాను, భాను, బుజ్జి భాను, బుజ్జి భాను,
ఫోటో భాను, ఫోటో భాను, ఫోటో భాను. ఈ అమ్మాయిలిద్దరూ ఒకలాగే ఉన్నారు. పాపం వీడికి పిచ్చెత్తిపోవడంలో ఆశ్చర్యం లేదు. పాపం ఈ అమ్మాయికి తన పుట్టు పూర్వోత్తరాలు కూడా తెలియదు. ఎందుకైనా మంచిది, ఈవిని జడ్జి గారి ఇంటికి తీసుకెళ్ళి వస్తానన్నయ్య.
ఆయన ఊళ్ళో లేరు రామకృష్ణ. నాలుగైదు సార్లు ఫోన్ చేశాను, ఎవరూ తీయలేదు. స్వయంగా ఇంటికి వెళ్ళాను, తాళం వేసింది. ఎక్కడికి వెళ్ళారో తెలియదు.
సరే అమ్మా ప్రియా, ఇలా ఈ మెట్ల మించిపోతే ఆ పక్కనే ఒక గది ఉంది, అది మా రాంబాబు గది.
తెలుసు.
దానికి ఎదురుగుండా ఒక గది ఉంది, అక్కడ నువ్వు అందాక ఉండమ్మా. వెళ్ళమ్మా.
ఈ పిల్ల మన ఇంట్లో ఉంటుందా?
అవును. ఏ
దీని చరిత్ర తెలుసు కూడా ఏమిటని అడుగుతున్నావా?
వీడి ఇల్లాలున్నప్పుడు కూడా నువ్వు ఈ మాటే అన్నావు వదినా. ఆ మండుతున్న పొయ్యిని ఆర్పేశావు, దాన్ని ఇంట్లోంచి వెళ్ళగొట్టావు, ఆఖరికి ఈ లోకంలోనే లేకుండా చేశావు. నువ్వు మేడ మీదకి వెళ్ళమ్మా, వెళ్ళమ్మా.
ఆగు బాబాయ్, ఇది మర్యాద గల కుటుంబం. నాన్నకంటూ ఈ ఊళ్ళో ప్రత్యేకమైన గౌరవం ఉంది.
అలాగే సార్. తమరు మద్రాసులో వెధవ పని చేయడానికి వెళ్ళినప్పుడు ఈ కుటుంబ మర్యాద ఏమైంది సార్? మీ నాన్న గౌరవం అప్పుడు ఏ కారబుంది తింటుంది సార్? ప్రియా, నువ్వు మేడ మీదకి వెళ్ళమ్మా.
రామకృష్ణ,
అన్నయ్య, నాకు ఈ ఇంట్లో సమానమైన హక్కు ఉంది. ప్రియ ఈ ఇంట్లోనే ఉంటుంది, నన్ను ఎవరు అడగడానికి వీల్లేదు.
రామకృష్ణ!
అంతే దశరథరామయ్య అని నేను అనబోవటం లేదన్నయ్య. కానీ నా ప్రాణం పోయేంత వరకు నీ మీద గౌరవం నిలుపుకోవాలంటే ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఇంట్లో నీకు ఇష్టం లేకపోయినా నేనన్నమాట జరుగుతుంది. ప్రియా, నువ్వు మేడ మీదకి వెళ్ళమ్మా.
బుజ్జి భాను.